హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఆంధ్ర వెళ్తున్నాము. అదే పండగ వచ్చింది కదా! ఇంకా మేమైతే సాటర్డే నైటే బయలుదేరిపోయాము. అసలు ట్రైన్ అయితే ఎంత ఖాళీగా ఉన్నాయంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? లాస్ట్ ఇయర్ అయితే మాకైతే కుక్కపాట్లేనండి, నిజం చెప్తున్నాను కదా! ఇంటికి వెళ్ళేసరికి 3 అయ్యింది. కానీ ఈసారి ఎంత భయపడుతూ వెళ్ళామో. నాకు ఎందుకు ఇంత ఫ్రీగా ఉన్నాయంటే సాటర్డే నుంచి పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా! ఫ్రైడే నైట్ అయితే సగం మంది వెళ్ళిపోతారు ఫ్యామిలీస్. ఇంకా జాబులు చేసే వాళ్ళకి ఇన్ని రోజులు లీవ్ ఇవ్వరు కదా! నాకు తెలిసి ఏమన్నా ట్యూస్డే నైట్ కానీ వాళ్ళు బయలుదేరుతారేమో అని మేము అనుకున్నాం అనమాట. మేము బుక్ చేసింది స్పెషల్ ట్రైను. ఖాళీగానే ఉంది, అసలే ఎక్కువ మంది లేరు. బోగీలన్నీ కూడా వెనకాల జనరల్ బోగీస్ ఉంటాయి కదా, అవన్నీ ఖాళీగానే ఉన్నాయి. మాకంటే ముందు ఒక స్పెషల్ ట్రైన్ వచ్చిందండి. అసలు ఎంత ఖాళీగా ఉందంటే మాకే ఆశ్చర్యం అనిపించింది. ఏంటి ఇంత జనాలందరూ ఏమైపోయారు ఏంటని. కానీ మనకి కారులో విజయవాడ హైవే మాత్రం మొత్తం బ్లాక్ అయిపోయిందంట. మొత్తం బ్లాక్ అయిపోయిందని టీవీలో చెప్తున్నారు. కానీ ఇక్కడ అంత లేదులేండి. సో ఫైనల్గా అయితే మేము నిన్న అంటే సాటర్డే నైట్ 8:30కి అలా బయలుదేరితే ఇప్పుడు రాజమండ్రిలో ఒక 8:30కి అలా దిగాము. అక్కడి నుంచి బస్ ఎక్కి రావులపాలెంలో దిగి అక్కడి నుంచి డైరెక్ట్గా ఆటో కట్టేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా యాజ్ యూజువల్గానే మా అత్తయ్య గారు దిష్టి తీస్తారు కదా, ఫోను బ్యాగ్లో తీసి అన్నీ చేసేసరికి దిష్టి తీసేసారనమాట. ఇంకా ట్రైన్లోనే బ్రష్లన్నీ చేసేసుకున్నామండి. ఇంకా అసలు ఓపిక లేదు ఇప్పటికే, అసలు ఎలా వచ్చేవి ఏమిటి కూడా అర్థం కాలేదు. అయినా జనాలు లేకపోయినా సరే కొంచెం జర్నీకి టైర్డ్ అయిపోయాం అనమాట. ఇంకా వెళ్ళగానే ఆవిరి కుడుము ఇడ్లీ అయితే ఉన్నాయి, తినేసి ఇంకా బట్టలన్నీ ఉతికేసానండి. ట్రైన్లో మనం కప్పుకుంటాం కదా, అవన్నీ కూడా ఉతికేసి బట్టలు ఇప్పిన బట్టలు కూడా ఉతికేసి పైన అయితే ఆరేసేసాను. నావన్నీ చేస్తే కనుక నాకు నిద్ర పట్టదనమాట. లేదంటే ఆ బట్టలు ఉన్నాయి ఆ బట్టలు ఉన్నాయని అలాగే మనసులో అలా ఉండిపోతుంది. ఇంటి దగ్గర కూడా అంతే కదా, అంతా కంప్లీట్ చేస్తే కానీ నేను చేయలేను కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఫస్ట్ టిఫిన్ తిన్నాక కళ్ళు తిరిగిపోతున్నాయి, అందుకు టిఫిన్ తినేసి ఇంకా బట్టలన్నీ నానబెట్టేసి పిల్లలకి స్నానాలు చేపించి వాళ్ళ బట్టలు కూడా ఇంకా నేను స్నానం చేసి నా బట్టలు పిండేసి, ఇంకా అత్తయ్య గారేమో అదే మావయ్య గారు కర్రీస్ తీసుకొచ్చారు. సొరచేప ఒకటి, ఇంకా చందువని ఏదో, చందువ కాదనుకుంటా, ఏదో కర్రీ అండి అది, ఏదో చేప, రెండు కూడా అవే. సో ఫస్ట్ అయితే మధ్యాహ్నము సొరచేప అయితే వండుతున్నారు. చట్నీ అయితే సూపర్గా ఉంది, కొంచెం కారంగా ఉంది. యాక్చువల్గా మేమే కారం తక్కువ తింటున్నామని అనుకుంటున్నాము, కారం ఎంత ఎక్కువ ఏం లేదు, బాగానే ఉందని మా అత్తయ్య గారు అంటే నాకు కారం అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి, ఈ సొరచేప మొత్తం కూడా ఉడకపెట్టేసి క్లీన్ చేసాము. క్లీన్ చేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పిసికేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ వేసి బాగా మగ్గపెట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందంట సొరచేపకి.
ఇంకొక ఫిష్ ఉందండి. ఆ ఫిష్ పేరు గుర్తు రావట్లేదు. దాన్ని మనం చింతకాయలు వేసి ఉడకపెట్టుకుని ఆ రసం వేసుకుని చేస్తారనమాట. చందువ కాదు, గుడ్డాకు రొయ్యి. ఈయనకి ఫేవరెట్. నాకు దానికన్నా నాకు ఇది ఇష్టం. నా కోసం ఇది తీసుకొచ్చారు, మా వారి కోసమేమో అది తీసుకొచ్చారు. అది నైట్ కాదు, ఈరోజు వండేసి రేపు మండే కదా తినము, ఎల్లుండి తినొచ్చంట. బాగుంటుందంట, చాలా బాగుంటుందంట. అలా నిలవగా ఉన్ని తింటేనే టేస్ట్ బాగుంటుందంట. సో ఈ రోజుకైతే తినేసి రేపు బయటికి వెళ్తున్నాము. రేపు వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది. ముందే ఏం చెప్పను. మ్యాక్సిమం రోజు వీడియోస్ వస్తాయండి. ఇంకా పని ఏముంది చెప్పండి, ఇక్కడ ఇది ఒకటే కదా నా పని. ఏమన్నా వండటే వీడియో షూట్ చేయటాలు. ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ ఛానల్లో కావాల్సిన వీడియోస్ అన్నీ డైలీ పెట్టేశాను. అసలు 1 వీక్ నుంచి గొంత ఆగట్లేదండి, మాట ఆగకుండా వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, పోస్ట్ చేయడం. మళ్ళీ మన వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా పాపం మనకి కటింగ్ స్టిచ్చింగ్ వస్తాయని. సో దానికోసం అన్నీ పెట్టేశాను. ఇంకా మనకి ఇక్కడ కూడా ఏమంటారు, ఎక్కువ సిగ్నల్స్ కూడా ఉండవండి. అంతంత 20 minutes 30 minutes video upload చేద్దామన్నా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉంటుంది, కానీ వీటికి అప్లోడ్ చేయడానికి ఇక్కడ ఉండదన్నమాట. డేటా కూడా మనకి వైఫై ఉండవు కదా, అందుకని అన్నీ అక్కడే 10 రోజులకి సరిపడా videos, cutting video, stitching video, short video అన్నీ చేశాను. ఇంకా మీషోకి అప్పట్లోనే ఒక 20,000 పెట్టుబడి పెట్టేసి ఎక్కువ బుక్ చేశాను అనమాట. మనకి తెలుసు కదా ఊరు వెళ్తామని, మీతో నేను ముందు చెప్పలేదు. అందుకనే ఇలా బిజీగా ఉండటం వల్ల నీకు డైలీ వీడియోస్ రావట్లేదు అనమాట. ఒక 20,000 పెట్టేసి బుక్ చేసి అన్నీ కూడా రివ్యూస్ అన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఫోన్లో పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తేనే వస్తుంది అనమాట. మళ్ళీ మనం స్కెడ్యూల్ చేయడానికి కొంచెం ఎంతైనా ఇబ్బంది. ఇప్పుడు కర్రీ చూడండి, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, చెప్తున్నాను కదా, దీంట్లో కర్రీలో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఇదేంటి చిక్కుడుకాయలు, ఇవన్నీ వేసేసి బాగా మగ్గిపోవాలి. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ బాగుంటుంది. అక్కడ ముందుగా మనము పక్కన కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇది చింతకాయలు గుడ్డాకు రేకు అనమాట. మా వారికి ఎంత ఇష్టమో, నాకేంటో దాని టేస్ట్ తెలియకో ఏంటో కానీ ముళ్ళులు ఎక్కువ ఉంటాయని ఎక్కువ దాని దగ్గరికి వెళ్ళలేను అనమాట. చాలా బాగుంటుందంట టేస్ట్ అనేది. దాన్ని ఎంత ఇష్టం అంటే మా వారికి, ఇంకా వాళ్ళ మమ్మీతో చేస్తే ఇష్టం, నాకు ఎలాగో రాదులేండి. బాగా కలిపేయాలండి. బాగా కలిపేసి కలర్ అంతా రావాలన్నమాట. దాంట్లో ఆల్రెడీ మనం ఉప్పు కారాలు వేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బాగా కలిపేసుకుని ఇందులో ఇంకేం వేయాల్సిన అవసరం లేదంటండి, ఉప్పు కారం అవి ఏం అవసరం లేదు. జీడిపప్పు వేసేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేయాలి. ఇలాగా తక్కువ వేసుకోవాలి. ఇంకో పక్కన ఉడకపెడుతున్నారు, ఇది మొత్తం కూడా రసం అంతా అందులో వేసేస్తామే. నేనైతే ఇప్పుడు బాగా నిద్ర వస్తుందండి, కొంచెంసేపు పడుకుంటా, అందుకనే కర్రీ వీడియో అనేది ఎక్కువ షూట్ చేయలేకపోయాను. కళ్ళు మూసిపోతున్నాయి అన్నమాట, బాగా టైర్డ్ అయిపోయి.
రాత్రి అయితే ఫుల్ చలి, ఎన్ని దుప్పట్లు వేసుకున్నా కూడా ఆగలేదు. చలి ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉంది. చూసారా కలర్ ఎలా వచ్చిందో? ఆ మొత్తం ఇంకా కలర్ రావాలండి, ఇంకా బాగా బాగా కలర్ వచ్చేయాలి. బాగా కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈసారి అయితే 1 వీక్ అండి. సాటర్డే బయలుదేరాం కదా, సండే దిగాం కదా, మండే ట్యూస్డే డుమ్మా స్కూల్కి, ఇంకా వెనస్డే థర్స్డే ఫ్రైడే సాటర్డే వరకు ఉంటాం, సండే బ్యాక్ వస్తాం. ఎక్కువసేపు పెట్టను వీడియో, మనకి సరిపోదనమాట డేటా అనేది. ఒక 10-15 మినిట్స్ అయితే పెడతాను. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, మీరు కూడా ఫుల్ ఎంజాయ్ చేయండి. బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తాను. ఇంటి దగ్గర అయితే అస్సలు కుదరట్లేదండి, ఎంతసేపు మీషోతోనే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఈసారి అయితే పక్కాగా రోజు వీడియోస్ పెట్టాలి, కనీసం ఈ వారం రోజులైనా మీరు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకొన్ని బాగా కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు ముందుగా ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా, దీనంతా దీంట్లోకి వేసేసి నేను స్టాండ్ తేలేదనమాట. ఈయన లగేజ్ ఎక్కువైపోతుంది, బరువు ఎక్కువైపోతుంది, నువ్వు పెట్టేది లేదు వీడియోస్, స్టాండ్ స్టాండ్ అంటావని స్టాండ్ తీసుకురాలేదు. ఇంకా చేత్తోటే నేను చేత్తో పట్టుకుంటే అత్తయ్య గారేమో వంట చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలండి. అడుగంటేసిందంటే మాత్రం మాడిపోతుంది. బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి మగ్గ పెట్టేస్తే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా కలపాలి. కొంచెం సేపటికి ఇదంతా కూడా పచ్చివాసన ఆల్రెడీ మనము ఉడకపెట్టేసింది చేపలు, నాకు చాలా ఇష్టం. ఇంకొన్ని కొంచెం కడిగేసి దీంట్లో వేసేస్తాను, సరిపోతుంది. ఇంకా పైన బట్టలు కూడా ఆరేసాను కదా, బాగా గాలి వచ్చేస్తుందండి ఫుల్గా. గాలి అయితే బాగుంది, ఎండ తక్కువే ఉంది కానీ గాలి ఎక్కువ ఉంది. నేను ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటాను, ఇక్కడ నేను నమ్మలేను, ఇక్కడ ఎండ ఎక్కువ ఉండదు, తక్కువ. ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లు కదా, నీడ ఎక్కువ వచ్చేసి ఎండ రాదనమాట. అందుకనే నేను పొద్దున్నే స్నానం చేయగానే బట్టలు ఉతికేసి పైన ఆరేసి వచ్చేస్తాను. మెల్లిగా సాయంత్రం, మళ్ళీ సాయంత్రానికి తీసేయాలి, లేదంటే మొత్తం కూడా మంచు పట్టేసి మళ్ళీ చల్లగైపోతాయి. అప్పుడు ఏదైనా ఒకటే తీసుకొచ్చేయాలి కిందకి సాయంత్రం అవ్వగానే, 5 అవ్వగానే. వాటర్ వేసేసాం కదండి, కొంచెం మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత పొడి పొడిగా అయిపోయి కిందకి దింపేయటమే. పైన బట్టలు చూపిస్తాను మీకు, గాలి ఎలా వస్తుందో చూడండి. ఇవన్నీ ఉతికేసానండి నిన్న నైటు వేసుకున్న బట్టలు, బెడ్షీట్లు అవన్నీ ఆల్మోస్ట్ ఆరిపోతున్నాయి, కానీ గాలి ఫుల్గా వస్తుంది. ఇక్కడ అసలు పిండడానికి కూడా ఉందండి, వాషింగ్ మిషన్ ఉండదు కదా. చూసారు వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో, ఎంత పిండినా మళ్ళీ కిందకి దిగినాయి అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.